సెక్రటరీ గారితో కూడా శ్రీనివాస్ గారితో కూడా ఇవి ఏం చేస్తారు ఎందుకు పెండింగ్ ఉన్నా ఎన్ని చేయగలుగుతాం నేను దానిపైన విషయం నేను క్లారిటీ ఇస్తాను అలాగే సార్ మీరు చల్లకుంటే అసలు చల్లకుంటే చాలా కోరుకుంటా

ಅದೇವಿ ಸಮಗ್ರ ಶಿಕ್ಷ ಉದ್ಯೋಗ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಗಾರ್ಜಿ ನೋಟ ರೆಡಿ ಮಾನ್ ಮುಖ್ಯೋರ್ ಆರೋಗ್ಯ ಬಾಕಲೇ కనీసం పది రోజులు సెలవు పెట్టుకున్నా కూడా ఆ పది రోజులు మెడికల్ లీవ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్ ప్రతి అమ్మాయి కూడా మెడికల్ లీవ్ అనేది జాబ్సీ కానీ హెల్త్ ఇష్యూస్ సంబంధించి మెడికల్ లీవ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఏది సాధ్యపడతాయి ఏది చేయాలనుకుంటున్నారు అన్న విషయంపై అయితే నేను ఈరోజు మళ్ళీ సో రెస్ట్ ఆఫ్ ద థింగ్స్ ఒకటి కూడా అంటే ఉపన్యాసాలు ఇచ్చి పోయేటువంటిదే నమ్మకం నమ్మకం మంచి చేసే వాళ్ళు ఉంటారు చేయాల్సిన ఆలోచనలతో ఉంటారు కానీ వాడుకొని దాన్ని ఏదో తప్పుగా పట్టించాలని ఆలోచన కూడా ఉంటాయి సమాజంలో దానిలో మీరు కొంచెం అలర్ట్ గా ఉండాలి గతంలో ఉన్నప్పుడు అంతా చేసినప్పుడు ఎవరు అడ్డుకోవాలి ఏ పవర్ గా లేకుండా ఏం లేరు నేను రాజకీయాలు మాట్లాడదు కానీ ఇప్పుడు కొంచెం కొంత కొంచెం నాకు తెలుసు అంటే వచ్చి తిట్టిపోయే ముందు గతంలో ఛాన్స్ లేనప్పుడు మీ చేతిలో లేనప్పుడు ఉండింటే మమ్మల్ని తిట్టా ఒక అర్థం ఉంది ఊరికే వచ్చి ఇంకొకరిని విమర్శించడం అన్నటువంటిది మంచిది కానీ నేను అందుకే దాని జోలికే పోవట్లేదు జస్ట్ వాట్ ఆర్ ద ఇంపార్టెంట్ థింగ్స్ అంటే నీళ్ళు ఉన్నావో మీకు ఏవైతే మీకు చేయాల్సినటువంటి న్యాయపరమైనవి మిగతా వాళ్ళకు వర్తిస్తున్నాయో ఆ వర్తించే దానికి నా వంతు ప్రయత్నం ఒక ఈ ప్రాజెక్ట్ మరొకసారి ఒక నాయకుడు చెప్పే మీరు కూడా కమిట్మెంట్ ఇస్తుంటారు ఎన్ని ఇబ్బందులు వచ్చినా అమ్మఒడి కూడా ఫోర్ టైమ్స్ ఏమో ఇవ్వడం అనేటువంటిది కరోనా లాంటి టైంలో కూడా స్టాప్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక అమ్మఒడే కాకుండా చుట్టూ కూడా మార్పులు అంటే నేను ఒకసారి ఏ రోజు ఊహించుకోలేదమ్మా ఒక స్కూల్కి వెళ్ళి నాలుగు ప్లేట్లు ఇచ్చే ఫోటోలు తీసుకునేటువంటి వాళ్ళు అటువంటి పరిస్థితులలో ఆ టైప్ ఆఫ్ డెస్క్లు ఆ టైప్ ఆఫ్ డ్రెస్సింగ్ ఆ టైప్ ఆఫ్ బ్యాంక్ చూసిడమే కాకుండా మిగిలినటువంటివి ఆన్ పార్టీ అంటే దారిలో స్కూల్ పిల్లలు ఆ డ్రెస్ తో పోతుంటే నేనే గర్వపడుతుంటాను అంత మంచి నిర్ణయాలు తీసుకున్నటువంటి ఒక మంచి నాయకత్వంలో పనిచేస్తున్నాను కాబట్టి ఆ మంచి పనులతో పాటు మంచి పనులను తోడ్పాటు చేసేటువంటి నీకు కూడా మంచి జరగాలని ఉద్దేశించ